గట్టు ఎట్లా చూడ, చెవులతో ఊపింది రానదే గడ మంచిగా వండుకున్నప్పుడు తీసుకోమని చెప్పిన. సో హే గాయస్, ఇప్పుడు మేము అక్కడికి పోతున్నాము. అక్కడికి ఎక్కడికి పోతున్నాం అనేది ఫోన్గా తెలుస్తుంది. చలో. సో ఇప్పుడు మేము బర్రె పెండ తినబోతున్నాం అన్నట్టు. నుంచి అక్కడ బర్రె ఉన్నది చూసిర్రా, ఆ బర్రె దగ్గరికి పోయి బర్రె పెండ తెస్తాం. ఏమే చెప్పు,
దండం పెడతా.
మేకున్న చూసిర్రా, ఇది మనదే మేక, కోసుకొని తినుడు వేసుకునే చూసిర్రా. పోయి బర్రెను అలుకుతావు అన్నట్టు, బర్రెను అలుకుతావా, బర్రె పెండ ఇట్లా ఇల్లు అలుకుతావు. చూడరా మా మేస్త్రి వేసిరా, మా టామ వచ్చిందా, మా టామ వచ్చింది. టాములు రెండు టాములు. ఏ అవి ఎక్కు, గడ్డ గొడ్డెక్కు గొడ్డెక్కు. అరే పిచ్చిదా ఏమైనా టామీ చూడు, ఏ టామీ కమ్, ఏ చెప్పు చెప్పు.
నువ్వు
అరే రామన్ నావే ఎట్లా పోతున్నావు టామీ కమ్. ఉండు నిన్నే మళ్ళొత్తాం. స్టాప్. అయ్యో మేడం భయపడి ఉరుకుతుంది. ఇంకో టామీ ఇక్కడనే ఉన్నది. అరే ఈ కుక్కలు ఏమన్నా గట్టు గట్టు పో, గిటు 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 పో, పిచ్చి కదా గిటు పో.
అరే
అయినా ఉంటాయి పో. మా టామీని చూసి భయపడుతుంది. ఏయ్ ఎందుకే భయపట్టిస్తారు? గైస్ ఇవాళ బర్రె బర్రె పెండకు దాకా వచ్చినాం. ఇక్కడ పెండ ఉంది,
అబ్బో
ఇక్కడ మా మేడం తీస్తుంది. ఎంత తీయాలంటే ఎత్తుతుంది, ఎంత తీస్తుందో తీ.
ఏంటంటే మంచిగా ఉండు.
ఏంటిది? అయ్యో ఈ బర్రె పెండ ఇప్పుడు నేను రమ్మన్నా.
దండం పెడతాను.
రే రే దరా, అరే కాలు మొక్కకు రా, ఏం చేయకు. అరే ఏమైందిరా నీకు గట్ల చేస్తున్నావు? ఏమే చెప్పు. దా మనం పోదాం, దా come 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 come. ఏయ్ ఏయ్ జల్ది వేసుకో. కుక్కను చూసి భయపడుతుంది. ఇక్కడ బర్రె ఉన్నది. ఈ బర్రె పెండ ఎందుకంటే ఇలా మేడం దగ్గరికి భయపడుతుంది. ఏమే పటపట వేసుకో ఇంతసేపా?
ఆగు పచ్చాకులు.
గైస్ ఇగో మా మేడం పెండ పెండ చేతులతో ముట్టదట. ఈ ఆకులు తెంపుతున్నాం. ఇగో కాకు పట్టుకో. అమ్మో, ఇదో కాకు పట్టుకో. ఎందుకంటే ఏం కాకు ఇప్పుడు ఈ ఆకులతోనే తింటుంది మా మేడం. సిటీలో పెరిగింది కదా అందుకే.
ఆగులేసింది.
నిన్నే ఎత్తది ఆయన ఉరికట్టి కుదురుతుంది మరి. జల్ జల్గా దాని తాడు పెద్దగా ఉన్నది. మరి తాడు పెద్ద గట్టి చూసినావా ఈడికెళ్ళాడు దాకా? ఏయ్ స్టాప్ స్టాప్. చూసినావా ఏం చెప్తుందో? తీయిపో జల్ది, తీయిపోయి గట్టు ఉరుకుతే ఎట్లా?
వస్తుంది.
అది రాకుండా నేను ఆగిపోయినా ఆగమన్నా కదా. చూడ చెవులతో నూపింది రానని చెప్తుంది. చూసినా
భయం అవుతుంది.
నాడు నేను ఇక్కడ నిలబడుతుందా? ఇక్కడ నిలబడ్డదా? కానీ ఏ స్టాప్, వెయిట్ చేయ అక్కడ కూర్చో. సిట్ సిట్ సిట్, జల్దీ
అది
తీయవా? నేను పోతున్నా మరి ఇడిచిపెట్టి. కూర్చో, సిట్ సిట్.
కవర్.
కవరు ఎత్తే రెండు చేతుల పట్టు. మీకు వచ్చింది బర్రె గడ మంచిగా వండుకున్నప్పుడు తీసుకోమని చెప్పినా నేను. నడుపు
అదే బండి అదే.
అది ఇలా కావచ్చు. దా దా ఇట్రా ఇట్రా, కమ్ కమ్, దా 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 ఇట్రా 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 దా. ఇక గడ్డి తిని, ఇక గడ్డి తిని, ఇగో బర్రె గడ్డి తిని. దా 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 కమాన్ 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 దా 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 ఇగో పోయి నువ్వు ఇటు వస్తుంది పో జల్ది పో, వేసుకోపోయే ఆ ఒడ్డు కిందకి దిగి అటు పో, వేసుకోపో జల్ది పో పో వేసుకోపో జల్దీ. మా మేడం బర్రె భయపడేది, నాకు కూడా భయం అవుతుంది. జల్ది జల్ది వేసుకో వేసుకో. అది ఇటు ఇటు చూసేంత లోపల నువ్వు ఆడ వేసుకోవాలి. చేతులతో తీసుకో, కడుక్కోవచ్చు తర్వాత. రాదు నేనున్నా కదా. దా దా ఇట్రా ఇట్రా ఇట్రా, ఇటు చూడు ఇటు చూడు, మా మేడం భయం అవుతుంది. ఇటు ఉరికిరా, తీసుకో.
కవర్లో పట్టేసుకో లోపల. దా దా హై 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 దా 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 ఒత్తు గట్టి కొత్తు, బలం ఉన్నది, బలం. దా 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 దా. కూర్చో పడ్డది కదా, భయం పుచ్చుకున్నది. ఏయ్ నన్ను నన్ను. సో ఫ్రెండ్స్ అయిపోయినది. ఇక మా మేడం మీద పడ్డది.
రఘు, నువ్వు ఇంటికి నువ్వా
ఎందుకు మన వాళ్ళు వస్తారు ఇంకా.
నువ్వు అని చెప్పిన నేను.
దా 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 పోతున్నా, వాళ్ళు పోయినాయి, కుక్కలు పోయినాయి, నడు. ఇగో నీళ్ళన్నీ పట్టిండు సీన్ బావ.